ఎండాకాలం ఇలా ప్రారంభమైందో లేదో అలా భూగర్భ జలాలు అడుగంటడంతో తాగునీటి కోసం అరిగోసలు పడుతున్నారు గిరిజనులు. ఏ మారుమూల గిరిజన పల్లెను పలకరించినా నీటి కష్టాలే వినిపిస్తున్నాయి. ఎన్నేళ్లు గడిచినా ఇప్పటి వరకు వారిని ఎవరూ పట్టించుకున్న పాపాన పోలేదు. అపరిశుభ్ర నీటిని తాగుతూ అనారోగ్య సమస్యల బారిన పడుతున్న పార్వతీపురం మన్యం జిల్లా గిరిజనుల వెతలపై TV9 special story చూద్దాం. ధార రాక దాహం తీరక, గుక్కెడు నీటికి పుట్టెడు కష్టాలు. గిరిజనుల గొంతు ఎండుతోంది. ఈ ఆధునిక యుగంలోనూ గుక్కెడు నీరందని గ్రామాలు ఇంకా ఉన్నాయా అంటే పార్వతీపురం మన్యం జిల్లా నుంచి అవుననే సమాధానం వస్తోంది. వేసవి ప్రారంభంలోనే గిరిజన గ్రామాల్లో దాహం కేకలు వినిపిస్తున్నాయి. తాగునీటి వనరులు అడుగంటిపోతుండటంతో గొంతు తడుపుకోవడానికి గిరిజనులు ఇక్కట్లకు గురవుతున్నారు. గత్యంతరం లేక ఊటగెడ్డలను ఆశ్రయించాల్సిన పరిస్థితి నెలకొంది. నీటి కొరత తీరుస్తామని హామీలిచ్చిన నేతలు గద్దెనెక్కాక జనం గోడు పట్టించుకోకపోవడంతో ఊట చెలమల్లో బావుల్లో రంగుమారిన పాచిపట్టిన నీరే దిక్కవుతోంది. ఇక్కడ మనకు కనిపిస్తున్న ఈ గ్రామం పేరు కుమ్మరివలస. పాచిపెంట మండలానికి చెందిన ఈ గ్రామంలో గిరిజనులు నీటి కోసం నానా పాట్లు పడుతున్నారు. తాగునీటి సమస్య తీర్చాలని గిరిజనులు దశాబ్దాలుగా వేడుకుంటున్నా సమస్య పరిష్కారం కావటం లేదు. భానుడి భగభగలకు గొంతెండుతుంటే తాగటానికి నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారు. కిలోమీటర్ల కొద్దీ కాలినడకన వెళ్లి ఊటబావులు చెలమల దగ్గర నుంచి నీళ్లు తెచ్చుకొని గొంతు తడుపుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. చిన్న డబ్బా సాయంతో నీటిని తోడి బిందెను నింపుకుంటున్నారు. పక్కన మరికొందరు మహిళలు ఉపాధి పనులను కూడా వదిలేసి ఖాళీ బిందెలను నీటితో నింపుకునేందుకు గంటల తరబడి ఎదురుచూస్తున్నారు. ఏ గిరిజన గ్రామంలో చూసినా బిందెడు నీటి కోసం బావులు చెలమల దగ్గర బారులు తీరిన జనమే కనిపిస్తున్నారు. గ్రామంలో ఉన్న బోర్ను రిపేర్ చేయకపోవడంతో ఇలా దాహం దాహం అంటూ తల్లాడిపోతున్నారు జనం. తమ సమస్య పరిష్కరించాలని ఎన్నిసార్లు ఆందోళనలు చేసినా అధికారులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంటిల్లిపాది కిలోమీటర్ల దూరం నడిచి నీరు తెచ్చుకున్నా శుభ్రమైన నీరు దొరక్క అవస్థలు పడాల్సొస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు ఈ గ్రామంలో తాగునీటి సౌకర్యం లేకపోవడం వల్ల గెడ్డ నీరే ప్రధానమైనటువంటి జీవనాధారంగా గెడ్డ నీరు తాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. 2024 ఆగస్టులో బోరు రిపేర్ అయినా అధికారులకి అందరికీ చెప్పాము, ఎవరూ పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితి వెంటనే మార్చాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ పరిస్థితి ఈరోజు ఐటీడీఏ పిఓ గారికి కానీ, కలెక్టర్ గారికి కానీ, లేదా స్థానిక మంత్రి గారికి కానీ గుర్తించకపోవడం శోచనీయం. గిరిజన ప్రజల సమస్యలు ఈరోజు నిర్లక్ష్యంగా ఉన్నారనడానికి ఇంతకంటే నిదర్శనం లేదు. చంటి పిల్లలు, గర్భిణీలు ఊరుకు దూరంగా ఉన్న గడ్డకి 2 కిలోమీటర్ల దూరం వెళ్ళి కాలినడకన మనుషులు తాగడానికి అదే నీరు, పశువులకి కూడా అదే నీరు తెచ్చుకొని మేకలకి గొర్రెలకి.
ఆవులకి పేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈరోజు తాగడానికి నీరు కోసమే ప్రజలన్నీ తిప్పలు పడుతుంటే వాళ్ళ రోజువారీ పనులు కానీ రోజువారీ కూలి పనులు కానీ దేనికి పోవాలని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం.
కలుషితమైన నీరు తాగటం వల్ల గిరిజనులు టైఫాయిడ్, పచ్చకామెర్లు, కడుపు నొప్పి, మలేరియా, డెంగ్యూ లాంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఇలా గుక్కెడు నీరు దొరక్క అవస్థలు పడుతూ కాలం వెళ్లదీస్తున్నారు మన్యంవాసులు. ఇప్పటికైనా పాలకులు, అధికారులు స్పందించి త్రాగునీటి సమస్య పరిష్కరించాలని కోరుతున్నారు గిరిజనులు.